హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈ డిజైన్ అనేది ఎలా కుట్టాలి ఏంటి అనేది ప్రతి టెక్నిక్తో సహా చెప్తాను. పూర్తిగా వీడియో చివరి వరకు చూడండి. పువ్వు కూడా కొంచెం నిండుగా వేసుకుందాం. అంతా అనేది చాలా ఈజీ వర్క్ అనమాట. ఈ జర్దోసి ఫ్లవర్ అనేది చాలా అవసరం. చూడండి, కొంచెం జర్దోసి లాగిన తర్వాత ఇలా జర్దోసి అనేది పట్టుకుని కరెక్ట్గా కత్తెరతో అనేది మీరు ఒక సైజ్ అనేది కట్ చేసుకోవాలి. ఒక సైజ్ అనేది కంపల్సరీగా మీరు కత్తెరతో కట్ చేసుకుంటేనే, చూడండి నీట్గా చూడండి, ఇక్కడ ఒక సైజ్ అనేది కట్ చేస్తున్నాను. ఈ సైజే అన్నమాట మీకు ఫ్లవర్లో చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends. Me like వల్ల ఈ వీడియో అనేది నలుగురికి చేరుతుంది. ఖచ్చితంగా ఒక లైక్ అనేది చేయండి. చూడండి, ఇక్కడ అనేది ముందు జర్కన్ స్టోన్స్ కోసం అవుట్లైన్ అనేది కంపల్సరీ కుట్టాలన్నమాట. ఇది అవుట్లైన్ అనేది కుట్టినప్పుడు ఇక్కడ మీరు స్టోన్ అంటించడానికి ఇది ముందు అనేది ఎవరైనా ఫస్ట్ ఫ్లవర్లో అదే చేసుకోవాలి. చేసిన తర్వాత నెక్స్ట్ వర్క్ ఏంటో నీట్గా చూపిస్తున్నాను. వీడియో చివరి వరకు చూస్తేనే మీకు ఈ ఫ్లవర్ కుట్టడం వచ్చేస్తుంది, ఈ డిజైన్ కుట్టడం కూడా వచ్చేస్తుంది. చూసారు కదా, రౌండ్ అంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత ఏం చేయాలంటే మీరు జర్దోసి అనేది తీసుకోండి. తీసుకుని ఆ సైజ్ అనేది కరెక్ట్గా ఈ పక్క నుంచి మొదలు పెడుతున్నా. చూడండి, ఇక్కడ నుంచి ఒక కుట్టు అనేది తీశాను. మధ్యలో జస్ట్ ఒక మధ్యలో ఒక స్టిచ్ వేసి మళ్ళీ వెనక్కి ఇలా లాగేయడమే. లాగేసి రెండు కుట్లు వేస్తే చాలు. అక్కడ ఎండ్ not అయినా వేసేయవచ్చు, లేదంటే ఈ పక్క అయినా వచ్చేయవచ్చు. అలాగే చూడండి, ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఈ జర్దోసి అనేది రెండో జర్దోసి తీసుకుని అలా అయినా వేసేయవచ్చు, లేదనుకుంటే ఇలా నాలుగు వైపులు వేసుకున్నా మీకు నీట్గా పర్ఫెక్ట్గా ఫ్లవర్ వస్తుంది. నాలుగు వైపులు అనమాట. ముందు నాలుగు వైపులు అనేవి అటు ఇటు అనేది మీరు వేసుకుంటేనే బాగా వస్తుందన్నమాట. కాదు ఈ రెండు ఇలా వేసి మధ్యలో రెండు వేసేసామనుకోండి, అలా కూడా ఫ్లవర్ అనేది ఎక్కడ ఎక్కువ తక్కువ లేకుండా పర్ఫెక్ట్గా కుట్టడం అనేది వచ్చేస్తుంది అనమాట. చాలా ఈజీ ఫ్రెండ్స్, మీరు ఒక్కసారి ట్రై చేస్తే ఈ ఫ్లవర్ మీకు వస్తూనే వస్తుంది గ్యారంటీగా. అర్థమైంది కదా my dear friends? ఒక్కసారి మీరు ట్రై చేయండి. ఈ జర్దోసి ఫ్లవర్ లగ్జరీ ఫ్లవర్ అనేది మీకు కుట్టడం వచ్చేస్తుంది. ఓకేనా? హ్యాండ్ వర్క్తో వేస్తే నీట్గా వస్తుంది అనమాట, ఇంకా నీట్గా వస్తుంది. కానీ మీరు నైస్గా ఈ హ్యాండ్ లూజ్ చేసి వేస్తే మాత్రం ఇది కూడా నీట్గానే వస్తుంది. అది మీకు ఫోటోలో కనిపించింది హ్యాండ్ వర్క్తో వేసింది. ఓకేనా? అలా కూడా అది కూడా నేను ఈసారి చూపిస్తాను. చాలా నీట్గా వస్తుంది హ్యాండ్ వర్క్తో అయితే, సూదితో అయితే, 10 నెంబర్ నీడిల్స్తో అయితే. అది తర్వాత విషయం. కానీ మనం మగ్గం వర్క్తో సూదితో ఈజీగా చేసుకోవచ్చు. ఇలా నిండుగా వేసుకోవచ్చు. నిండుగా వేసుకుంటే చూడండి ఎలా ఉందో వర్క్ అంతా. మీకు కంప్లీట్గా ఈ ఫ్లవర్ తయారైన తర్వాతే తెలుస్తుంది దీని వాల్యూ ఏంటో. ఓకేనా? ఈ చూడండి my dear friends, కింద హైప్ అని చెప్పి కామెంట్ సెక్షన్లో ఒక ఆప్షన్ అనేది ఉంటుంది. దానికి ఒక పాయింట్స్ అనేవి ఇవ్వండి, హైప్ పాయింట్స్ అనేవి. ఎందుకంటే ఈ వీడియో అనేది నలుగురికి చేరుతుంది. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends, ఖచ్చితంగా లైక్ చేయండి. ఇప్పుడు చూడండి, ఇక్కడ నుంచి సెంటర్ నుంచి మళ్ళీ వెనకాల రెండు కుట్లు అనేవి వేసిన తర్వాత చూసారా ఎలా వచ్చిందో. మళ్ళీ వాటికి అటు రెండు ఇటు రెండు వేసేస్తే సరిపోతుంది. అంటే ఇటు రెండు కుట్లు అంటే మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
రెండు ఆకులు అటు రెండు ఆకులు వేసేసారనుకోండి మధ్య మధ్యలో కరెక్ట్గా, ఇది చూసారా, ఇటు ఒకటి వేస్తే సరిపోతుంది. అంటే రెండు వేస్తే అని చూసారా, చూస్తే నిండైపోయింది. మళ్ళీ ఈ పక్క కూడా సేమ్ అనేది రెండు వేసారనుకోండి, ఇలా రెండు రెండు ఎలా వచ్చాయో అలాగే సేమ్ అనేది ఆ పక్క కూడా రెండు వచ్చేయాలి. వచ్చేస్తే ఈ ఫ్లవర్ అంతా కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఈ ఫ్లవర్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ వర్క్ అనేది చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి వీడియో చివరి వరకు మీకు అర్థమైపోతుంది. ఈ ఫ్లవరే అనమాట మెయిన్ అనేది ఈ డిజైన్కి లుక్ అనేది. ఈ ఫ్లవర్ అనేది జర్దోసిది లగ్జరీది మీకు కుట్టడం వచ్చేసింది అనుకోండి, అన్ని వర్కులు వచ్చేసినట్టే. చూడండి మళ్ళీ చూపిస్తున్నా చూడండి, ఇలా వెనకాల రెండు కుట్లు అనేవి వేసేసిన తర్వాత ఇక ఈ జర్దోసి ఫ్లవర్ అనేది వచ్చేస్తే ఇక మిగతా కుట్లన్నీ చాలా ఈజీ అనమాట. గుంట చమ్కీలతో కూడా నేను వర్క్ చేసి చూపిస్తాను, వీడియో చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. చూసారా, ఇది లోడింగ్ అనమాట. లోడింగ్ అనేది క్రాస్ క్రాస్గా వేసుకోవాలి. ఇలా కాటన్ దారంతో రెండు కుట్లు కుట్టిన తర్వాత 4 బీడ్స్ అనేవి వేసుకుని రెండు కుట్లు ఇటు కుట్టి మళ్ళీ వెనకాల రెండు కుట్లు కుట్టి మళ్ళీ 5 బీడ్స్ అనేవి వదిలాను. చూసారా, అది సైజ్ పెరిగే కొద్దీ బీడ్స్ అనేవి పెంచుకుంటూ వెళ్ళడం అనమాట. ఇలా 3 4 తీసుకున్నాను, చివర్లో మూడే తీసుకుంటాను చూడండి. ఈ 3 తీసుకుంటే సెట్ అయిపోతుంది. 3 చూడండి, ఆకులు అనేవి ఇలాగే క్రాస్ క్రాస్గా బీడ్స్ అనేవి లోడింగ్ అనేది చేసుకుని ముడి వేసుకోవడమే అయిపోయింది ఈ ఆకంతా. సేమ్ ఈ పక్క కూడా అంతే, అన్నీ అలాగే తయారు చేసుకోవాలి. చాలా easy work my dear friends. ఇది మీరు చాలా చాలా ఈజీగా సింపుల్గా చేసేవచ్చు. కాకపోతే హ్యాండ్ అనేది ఫ్రీ అయి ఉండాలి, లూజ్గా ఉండాలి. ఇటు రెండు కుట్లు వేయాలి, మళ్ళీ బీడ్స్ అనేవి ఇలా వదలాలి, మళ్ళీ వెనకాల రెండు కుట్లు వేయాలి, మళ్ళీ పైకి వెళ్ళి మళ్ళీ ఆ క్రాస్గా రెండు కుట్లు వేసి కరెక్ట్గా బీడ్స్ అనేవి వేలుతో కింద జరిపి చక్కగా చూడండి ఇక్కడ 5 వేసాను, కాదు అంటే ఇక చూసుకోవాలి నీట్గా, ఆ 4 వేసాను. అలా కవర్ చేసుకుంటూ నీట్గా ప్రతి బీడ్స్ కూడా చక్కగా ఇలాగే వేసుకుంటూ వెళ్తేనే మీకు సక్సెస్ఫుల్గా ఈ వర్క్ అంతా ఈజీగా మీకు అయిపోతుంది. చూసారు కదా, చాలా ఈజీ ఫ్రెండ్స్, ఈ వర్క్ అంతా మీరు చేసేయగలరు.
నాలుగు నాలుగు బీడ్స్ క్రాస్ క్రాస్ అనేవి వేసుకుంటూ చాలా ఈజీ వర్క్ కాబట్టి మీరు 100% ఈజీగా మీరు ఈ డిజైన్ మొత్తం కుట్టేయవచ్చు. ఓకేనా my dear friends? ఇక పూర్తిగా వీడియో అనేది చూస్తే మీకు ఇంకా కొన్ని కొన్ని సీక్రెట్స్ అనేవి కూడా తెలుస్తాయి అన్నమాట. అంటే కొన్ని కొత్త వర్క్స్ అనేవి కూడా దీంట్లో ఉన్నాయి, అవి కూడా మీకు తెలిసిపోతాయి అది ఎలా చేయాలి ఏంటనేది.
చూడండి ఫ్రెండ్స్, ఇలా అనేది ఇక్కడ ఒక కుట్టు అనేది వేసుకుని పక్కన అనేది ఇంకో కుట్టు వేసి కరెక్ట్గా ఇలా స్టిచ్ అనేది చేసుకుంటూ పర్ఫెక్ట్గా ఇటువైపు కూడా మళ్ళీ సేమ్ అనేది ఇలా కుట్లు అనేవి వేసుకుంటూ కాటన్ దారంతో ఇక్కడ ఒక
ఇది నార్మల్ అనమాట. ఒక పూస పెట్టి ఆ తర్వాత 3 బీడ్స్ అనేవి వదిలేసి ఇలా ఒక బీడ్స్కి ఇంకో బీడ్స్కి ఇలా కుట్టు వేసి మళ్ళీ అటువైపు 3 బీడ్స్ వేసి మళ్ళీ ఒక పూస అనేది వదిలేసామనుకోండి వి షేప్లో, ఆ తర్వాత మధ్యలో ఇంకోటి వేసామనుకోండి అయిపోయింది. ఈ వర్క్ చాలా ఈజీగా మీరు కంప్లీట్ చేయవచ్చు.
లాస్ట్ది కంపల్సరీగా ఇక్కడ ఒక స్టిచ్ అనేది వేసేయాలి. వేసేసిన తర్వాత ఇక్కడ ఎండ్ not అనేది వేసేయాలి. ఇది కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు అసలు గిన్నెలు వర్క్ వస్తుంది. గిన్నెలో పూస వేసే వర్క్ ఇప్పుడు చూడండి. దీన్ని గుంట చమ్కీ అంటారు. గుంట చమ్కీ, గిన్నె చమ్కీ కూడా అంటారు అనమాట. ఈ గిన్నెలాగా ఉంటుందన్నమాట. దీన్ని ఇక్కడ మీరు 1-2 కుట్లు కుట్టిన తర్వాత కంపల్సరీగా ఇలా అనేది కిందకి జరిపేసి ఇక్కడ అనేది మళ్ళీ ఇంకో కుట్టు దాని లోపల నుంచి తీసి ఇది మెడలోకి వేసేయాలి. ఈ రౌండ్ ఉంది చూసారా, ఈ ముడి అనేది మెడలోకి వేసి కరెక్ట్గా ఇలా లాగాలన్నమాట. ఇక్కడ చూడండి, నీట్గా చూడండి, ఇక్కడ మెడలోకి ఇలా వేసేసి కరెక్ట్గా ఇలా అనేది లాగాలి. లాగితే చూసారా ఫిక్స్ అయిపోయింది. ఇలా మెడలోకి వెళ్ళి ఫిక్స్ చేసేయాలి. చేసేసి మళ్ళీ కింద పక్క వెళ్ళిపోయి మళ్ళీ ఇక్కడ అనేది ఒక స్టిచ్ అనేది వేసి కరెక్ట్గా ఇక్కడ ముడి అనేది వేసేయాలి. వేసేస్తే సెట్ అయిపోతుంది. చూసారా ఎంత బాగా సెట్ అయిపోయిందో చూడండి. ఇది దేవదాసు గుంట చమ్కీ. గుంట చమ్కీని మీరు ఇలా అయినా తిప్పి వేసుకోవచ్చు కావాలనుకుంటే, లేదు ఇలాగే తిప్పాలంటే ఇలా 1-2 స్టిచెస్ వేసి కరెక్ట్గా ఇలా వేసి ఇక్కడ పర్ఫెక్ట్గా ఈ స్టిచ్ అనేది ఇలా తీసి ఇది మెల్లోకి వేసేయాలి. మెల్లోకి ఇలా వేసి కింద దారం లాగాలి. లాగితే ఫిక్స్ అయిపోతుంది. మెల్లోకి వెళ్ళిపోయి ఇలా ఫిక్స్ అనేది అయిపోతుంది అనమాట. ఇక్కడ చూడండి, పూస మెడలో వేయాలి. పూస మెడలోకి వేయాలి. ఈ దారం అనేది ఇలా కింద లాగేయాలి. ఇక్కడ అనేది ముడి అనేది వేసేయాలి. చూసారా ఎంత ఈజీగా వర్క్ అయిపోయిందో చూడండి. కాటన్ దారం అనేది అక్కడ తీసుకుని ఇలా క్రాస్ క్రాస్గా 1-2 కుట్టి మళ్ళీ దాని పైకి వెళ్ళి ఇలా 2 కుట్లు అనేవి వేసి ఇలా 4 అనేవి వెనకాల తీసుకుని ఇలాగే క్రాస్ క్రాస్గా లోడింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఈ వర్క్ అంతా అంతే. ఈజీగా మీరు యాకులు అనేవి కుట్టుకోవచ్చు. చాలా ఈజీగా మీరు ఇవన్నీ వేసుకోవచ్చు. ఎండ్ not అనేది వేసేసాను చూడండి. ఇలా ముందు అవుట్లైన్స్ అనేవి కంపల్సరీగా ప్రతి ఆకు కూడా కుట్టాలన్నమాట. కుట్టిన తర్వాతే నెక్స్ట్ అనేది ఏ వర్క్ వచ్చిందో చెప్తాను. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి my dear friends. ఈ వీడియో అనేది నలుగురు దాకా చేరుతుంది. 100% అనేది మీరు maggam work పూర్తిగా నేర్చుకోవాలనుకుంటే లైఫ్ టైం వ్యాలిడిటీ కోర్స్ అనేది ఉంది. ఆ కోర్సులో జాయిన్ అవ్వండి. మీకు ప్రతిదీ కూడా డిజైన్ వేయడము, డిజైన్ తయారు చేయడము, ప్రతి వర్కులు కూడా వచ్చేస్తాయి. 100% గ్యారంటీగా మీరు పూర్తిగా నేర్చుకోవచ్చు. ఓకే my dear friends, ఇప్పుడు చూడండి ఇదంతా కంప్లీట్ చేసిన తర్వాత చూపిస్తాను.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మీరు ఈ handwork నీడిల్ అనేది 5 నెంబర్ నీడిల్లో 3 3 6 దారాలు ఎక్కించాను. ఎక్కించిన తర్వాత ఇప్పుడు చూడండి, ఇక్కడ నుంచి అనేది సూది ఇలా అనేది తీసాను. తీసంగానే ఇక్కడ చూడండి, జస్ట్ ఇలా ఇలా తిప్పాను అనమాట. తిప్పంగానే ఆ గుంట చమ్కీని ఇలా పట్టుకున్నా. ఆ గుంట చమ్కీని ఇలా పట్టుకుని తీసుకొచ్చి ఇక్కడికనేది ఎక్కడైతే నేను వేయాలనుకుంటున్నానో అక్కడే అనేది ఇలా పట్టుకుని ఇలా వేసాను అనమాట. వేసి కరెక్ట్గా ఆ గుంట చమ్కీ లోపల ఒక నాట్ అనేది వదిలేస్తున్నా. చూడండి, ఇలా అనేది నాట్ అనేది వదిలేసా. ఇలాగే ఈ పక్క కూడా సేమ్ అనేది తీసి ఇలాగే నాట్స్ అనేవి ఇలా ఈ చేత్తో ఇలా పట్టుకోవాలి. జస్ట్ ఈ గుంట చమ్కీ దగ్గర తీసుకురావాలి, దీన్ని ఇలా తిప్పాలి, మళ్ళీ ఇక్కడ వెనక్కి తీసుకొచ్చేసి ఎక్కడైతే వేయాలో గుంట చమ్కీ అనేది ఇక్కడంతా అనేది ఇలా వదులుకుంటూ కరెక్ట్గా ఇలా అనేది వేసుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ కూడా సేమ్ అనమాట, వెనకాల వచ్చేసి కరెక్ట్గా ఇక్కడ అనేది ఇలా అనేది సూది తిప్పి పర్ఫెక్ట్గా మళ్ళీ ఇక్కడ వెనక్కి తీసుకొచ్చేసి ఇలాగే గుంట చమ్కీలో నాట్ అనేది వేసుకుంటూ వెళ్ళాలి. లోంగా నాట్ గుంట చమ్కీ అంటారు దీన్ని. ఈ లోంగా నాట్ గుంట చమ్కీ వర్క్ అనేది చాలా ఈజీగా మీరు చేసుకోవచ్చు, పెద్ద వర్క్ ఏం కాదు ఇది, కానీ మీరు ఈజీగా చేస్తారు నాకు తెలుసు. ఇలా అనేది కరెక్ట్గా ఇలా పెట్టి ఇక్కడ అనేది ఒకటి వేసి ఇక్కడ అనేది కొంచెం డౌన్లో ఇలా అనేది వేసి పర్ఫెక్ట్గా ఇలా పైకి తీసుకెళ్ళి కిందకి ఇలా వదిలేయడమే అయిపోయింది. ఇక్కడ కూడా అంతే సేమ్ సిచ్యువేషన్. ఇలాగే తీసుకొచ్చి ఇక్కడ అనేది ఇలా పట్టి ఇలా అనేది ఒకసారి రింగ్ అనేది తిప్పి కరెక్ట్గా ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ అనేది ఒకటి వేసి ఇలాగే ఇలా నాట్ చమ్కీ అనేది వేసేయవచ్చు. చూసారుగా ఎంత అందంగా ఉందో వర్క్ అనేది. ఇవి గుంట చమ్కీలు, దేవదాస్ చమ్కీ అనమాట. మీకు మార్కెట్లో దొరికిద్ది, కానీ పాత మెటీరియల్ ఇది. కొంచెం మీరు కొత్త మెటీరియల్ కూడా దొరుకుతుంది, ప్లెయిన్ మెటీరియల్ అనేది మీరు వెతికి తీసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అనేది మీకు కావాలనుకుంటే ఈ చమ్కీతో మీరు ఒక లైన్ అనేది వేసుకోవచ్చు. ఎలా అంటే ఇక్కడ చూడండి, ఇలా అనేది ఒక స్టిచ్ వేసి ఒకటి రెండు కుట్లు వేసి మరొకటి అనేది ఇక్కడ మీకు ఈ గుంట చమ్కీ తీసుకుని ఇలాగే చూసారా, ఈ లైన్స్ అనేవి కరెక్ట్గా ఇలా లైన్గా మీరు కావాలనుకుంటే ఒక లైన్ లాగా వేసుకోవచ్చు. ఇలాగే మీరు గుంట చమ్కీ ఇలా పూసలు అనేవి వేసుకుంటూ నీట్గా ఇలా కూడా లైన్ ఈజీగా మీరు ఈ వర్క్ అంతా చేసుకోవచ్చు అనమాట. చాలా చాలా ఈజీ my dear friends. ఇదే కాదు, ఎన్నో రకాలుగా వేసుకుంటూ వెళ్ళిపోవచ్చు చాలా ఈజీగా. ఇప్పుడు చూడండి, ఇలాగే అవుట్లైన్ అనేది ఒక్కొక్కటి రౌండ్ డ్రాప్ లాగా తిప్పుకుంటూ వెళ్ళిపోవడమే. చూసారు కదా, ఇలా అనేది ఈజీగా మీరు చేసుకుంటూ ప్రతిదీ కూడా డ్రాప్ డ్రాప్ లాగా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవచ్చు, కంప్లీట్ అయిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది అంతా వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇలాగే ఈజీగా ఈ వర్క్ అంతా పూర్తిగా చేసుకోండి my dear friends. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి ఎన్నో వర్క్స్ అనేవి రాబోయే రోజుల్లో చేసి చూపిస్తాను. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి.
మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకోవాలనుకుంటే ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంప్లీట్గా చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి, మగ్గం వర్క్ అనేది 100% పూర్తిగా సక్సెస్ఫుల్గా నేర్చుకోవాలనుకుంటే ఈ నంబర్స్కి మీరు కాంటాక్ట్ అవ్వండి, పూర్తి వివరాలు చెప్తారనమాట. లైఫ్ టైం వ్యాలిడిటీ కోర్స్, ఎప్పుడు ఎన్నడూ ఇవ్వనటువంటి ఆఫర్ అనేది ఈ ఆఫర్ అనేది ఇస్తున్నాం. ఏంటంటే మీకు లైఫ్ టైం వ్యాలిడిటీ కోర్స్ అనేది కానీ 100% పూర్తిగా మీరు నేర్చుకోవచ్చు. లైఫ్ టైం వ్యాలిడిటీ అంటే లైఫ్ లాంగ్ అనేది ఆ వీడియోస్ అనేవి మీ దగ్గరే ఉంటాయి. అవి హై క్వాలిటీ 4K క్వాలిటీతో సహా ఈ వీడియోస్ అనేవి మీ చేతిలోనే ఉంటాయి. కానీ ఈ లైఫ్ టైం వ్యాలిడిటీ అంటే ఏంటంటే మీకు జీవితాంతం అనేది కోర్స్ మీ చేతిలో ఉండడమే కాకుండా ఈ వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుంటారు. డిజైన్ మీరే తయారు చేయడం, మీరే మెజర్మెంట్ గీసుకోవడం, ప్రతీది కూడా ఈజీగా బేసిక్ లెవెల్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు, ప్రొఫెషనల్ లెవెల్ వరకు 100% పూర్తిగా నేర్పించడం జరుగుతుంది. ఈ కోర్సు ఒక్కసారి తీసుకుంటే మీరు ఇక లైఫ్ లాంగ్ మీ చేతిలోనే ఉంటుంది. ఖచ్చితంగా దీని వివరాల కోసం ఈ రెండు నంబర్లని సంప్రదించండి, పూర్తిగా చెప్తాము. లేదా మా దగ్గర ఉన్న 3 ఐటమ్స్ అన్ని డిజైన్ పేపర్లు తీసుకున్న వాళ్ళు, రెండు మగ్గాల్లో ఏ మగ్గం తీసుకున్న వాళ్ళకి కూడా ఈ కోర్స్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. పూర్తి వివరాలు తెలుసుకోండి.
హాయ్ ఫ్రెండ్స్, మగ్గం కోర్స్ అనేది లైఫ్ టైం వ్యాలిడిటీతో కోర్స్ అనేది ఫ్రీ అన్నమాట. ఈ 3 ఐటమ్స్ ఏదైనా మీరు తీసుకున్నా మా దగ్గర ఈ లైఫ్ టైం వ్యాలిడిటీతో ఈ maggam work course అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఇది సింగిల్ మగ్గం అన్నమాట. సింగిల్ మగ్గం అంటే కింద కూర్చుని కుట్టే మగ్గము, హై క్వాలిటీ మగ్గం ఫ్రేమ్. ఈ ఫ్రేమ్ కావాలనుకుంటే మీరు ఈ నాకు కనిపించే నంబర్లకి కాల్ కానీ వాట్సాప్లో మెసేజ్ కానీ చేయండి. ఇది హై క్వాలిటీ లైఫ్ లాంగ్ ఉండిపోయేటట్లుగా హై క్వాలిటీ ఫ్రేమ్ అనేది జింకు ఐరన్ పైపులతో బాగా టైట్ ఉండేటట్లుగా మీరు వర్క్ ఈజీగా, ఈ మగ్గాలు ఎవరైతే తీసుకుంటారో వర్క్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఈ వర్క్ అనేది కుట్టడానికి కూడా మీకు ఆ టైట్ అనేది ఉంటుంది. ఈ హై క్వాలిటీ అనేది ఏంటంటే లైఫ్ లాంగ్ ఉంటుందన్నమాట. దీన్ని కూడా మీరు చక్కగా ఎక్కడైనా 1 మీటర్ మగ్గం పెట్టుకోవచ్చు. ఇది చూడండి, రెండో మగ్గం అన్నమాట. ఇది 2 in 1 మగ్గం. ఇది మగ్గం ఏంటంటే పైన కూర్చోవచ్చు, కింద కూర్చోవచ్చు, రెండు రకాలుగా యూజ్ చేయవచ్చు. ఈ మగ్గం ఫ్రేమ్ వల్ల ఏంటంటే మీకు పెయింటింగు, హ్యాండ్ వర్క్లు చక్కగా కుర్చీలో కూర్చుని కుట్టవచ్చు. ఈ ఫ్రేమ్ కూడా కావాలనుకుంటే ఇక్కడ కనిపించే నంబర్లకి వాట్సాప్లో మెసేజ్ కానీ మీరు కాల్ కానీ చేయండి, పూర్తిగా చెప్తాము. చూడండి, ఇది సింగిల్ మగ్గం అన్నమాట. సింగిల్ మగ్గం అంటే మీరు కింద కూర్చుని కుట్టవచ్చు. చాలా క్వాలిటీతో తయారు చేయడం జరిగింది. ఈ నంబర్స్కి మీరు వాట్సాప్ చేస్తే అతి తక్కువ ధరలో మీకు అందజేయడం అనేది జరుగుతుంది అన్నమాట. మీరు అతి తక్కువ ధరలో ఈ మగ్గం అనేది మీకు ఈ బడ్జెట్ తక్కువ అయితే ఈ చిన్నది అనేది తెప్పించుకోవచ్చు. ఈ సేమ్ క్వాలిటీ రెండు కూడా, కాకపోతే అది పైన కూర్చునేది, ఇది కింద కూర్చునేది మగ్గం మాత్రమే, అంతే తేడా. ఇది ఎలా ఫిట్ చేయాలి ఏంటనేది కూడా వీడియోలు మేము పంపిస్తాం అన్నమాట. దీన్ని ఎలా ఫిట్ చేసుకోవాలి హ్యాండ్తో, ఇలా మీరు మగ్గానికి క్లాత్ అనేది ఎలా ఫిట్ చేయాలి మొత్తం చెప్తాం అన్నమాట. ఈ మగ్గాన్ని కూడా మీరు అవసరం ఉన్న
హాయ్ డియర్ ఫ్రెండ్స్, ఇది గొప్ప ఆఫర్ అన్నమాట. ఈ సమ్మర్ ఆఫర్ అనేది కేవలం 20 రోజులు మాత్రమే. మీరు మగ్గం కానీ, రెండు రకాల మగ్గాలు ఉన్నాయి మా దగ్గర. మీరు చిన్న మగ్గం కానీ, పెద్ద మగ్గం కానీ, లేదా డిజైన్ పేపర్లు మొత్తం తీసుకోవడం కానీ, లేదంటే మా దగ్గర సూదులు సెట్లు ఉన్నాయి. అవి 20 సెట్లు తీసుకున్న వాళ్ళకి ఈ లైఫ్ టైం అనేది యాక్సెస్ అనేది ఫ్రీగా అనేది ఈ కోర్స్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇది మగ్గం వర్క్లోనే హై లెవెల్ కోర్స్ అన్నమాట. ఈ కోర్సులో మీరు ఖచ్చితంగా basic level, advance level, professional level design ఎలా తీయాలి, కొలతలు ఎలా వేసుకోవాలి, ఈ 4 నెలలు కోర్స్ అనేది మీ దాంట్లో జాయిన్ అయిపోతారు. దాని ద్వారా ఏంటంటే చివరి 2 వారాలు అనేది ఏంటంటే మీకు ఒక మ్యాప్స్ అనేవి ఇవ్వడం జరుగుతాయి. మీరే డిజైన్ ఎలా వేసుకోవాలనేది ఒక మ్యాప్స్ అనేవి ఒక ట్రేసింగ్ పేపర్స్ లాగా మీకు ఒక ఐడియా అనేది ఇవ్వడం అనేది జరుగుతుందన్నమాట. దాని ద్వారా ఏం చేస్తారంటే మీరు చిన్నపిల్ల మెజర్మెంట్ పెట్టుకోవాలి, 6 నెలల మెజర్మెంట్, అది కూడా మీరు చక్కగా గీసుకునేటట్లుగా ఆ మ్యాప్స్ అనేవి మీకు చక్కగా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇది కోర్స్ అనేది కొన్ని రోజుల ఆఫర్ మాత్రమే. కేవలం మా దగ్గర 20 సెట్లు సూదులు తీసుకున్న వాళ్ళకి చిన్న మగ్గమైనా పెద్ద మగ్గమైనా 2 రకాల మగ్గాలు ఉన్నాయి. దాంట్లో ఏ మగ్గం తీసుకున్నా కానీ, లేకపోతే అన్ని డిజైన్ పేపర్లు తీసుకున్న వాళ్ళు కూడా ఈ కోర్స్ అనేది అర్హులు అనేది అవుతారన్నమాట. ఈ 2 నంబర్లకి తప్ప వేరే నంబర్లు అనేవి ఈ కోర్స్కి యూజ్ అవ్వవు. ఈ 2 నంబర్లకే మీరు కాల్ చేసి రిజిస్టర్ అవ్వండి. ఫలానా రోజు నేను జాయిన్ అవుతాను, నేను ఫలానా తీసుకుంటానని చెప్పి చక్కగా మీరు పేరు అనేది రాయిపించుకోండి. దీని ద్వారా ఏంటంటే మీరు ఒక హై రేంజ్కి వెళ్ళడమే కాకుండా సక్సెస్ఫుల్ అనేది ఇక ఈ వర్క్లో 100% అయిపోతారు.
ఫ్రీ మగ్గం క్లాసెస్, ఎస్, ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది.
ఇక నెక్స్ట్ చూడండి.
ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడొచ్చు. ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను. మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను. ఫ్రెండ్స్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక maggam work course అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్, మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది. ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా, సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు. దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం, ఓన్గా డిజైన్ గీసుకోవడం, ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం, ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం, దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం, అది దాంతోపాటు కట్ వర్క్ అని, ప్యాచ్ వర్క్ అని, ఫరీషా వర్క్ అని, పేష్ని వర్క్ అని, దాంతోపాటు మగ్గం వర్కులు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది. ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది. సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి. దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి. మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటికి వెళ్ళి 1,00,000 రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు. ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు. మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా, మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు, మరి ఆన్లైన్ అంటే వస్తుందా, మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి. కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది. ఫ్రీ మగ్గం క్లాసెస్. ముందుగా మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి, దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి. ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర 14,000 మంది నేర్చుకుంటున్నారు. అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్కులు మీరు చూడొచ్చు, వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో. ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు. అలాగే మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు, దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు. మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి, ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను. అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి, ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి, ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి, మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఇక్కడ మగ్గం MAGGAM maggam work అని టైప్ చేయండి. maggam work అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాపే వస్తుంది. స్టార్టింగ్ మన యాపే వస్తుంది. ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో, ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారు అనుకోండి, మీరు రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ది ఇది అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది. ఫ్రెండ్స్ చూడండి, మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా, కోర్సెస్, దీని మీద నొక్కండి. నొక్కితే ఇక్కడ చూడండి maggam work basic to advanced, దీని మధ్యలోది నొక్కండి. నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన over view right side content అని ఉంది. కంటెంట్ నొక్కండి. రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి. కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి free demo videos, free maggam classes, free classes, free demo videos. దీని మీద నొక్కండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి. వరుసనే మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. స్టార్టింగ్ చూడండి ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి. దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్, ఈ డెమో వీడియోస్ నొక్కండి. ఇవి కూడా చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్, ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి. మిగతాదంతా కూడా లాక్ అయి ఉంటుంది అనమాట. ఓకేనా? ఇదంతా చూశారు, మీకు నచ్చింది, లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత ఓకేనండి. ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు. చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ, లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి, ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి, తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట. అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి. మీరు ఏం అడగాలనుకుంటున్నారు, ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థమవుతుంది అనమాట. సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి. మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట. మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you.